చంద్రమౌళి ముదిరాజ్ గారు ఉన్నారు. వారు ఏమంటున్నారు అంటే మొత్తం మీద బంగారం ధర పేదవారికి అందకుండా అంచెలంచెలుగా పెరుగుకుంటూ పోతుంది. ఇది ఇలాగే పెరిగితే ఒక పేదింటి మధ్యతరగతి వాళ్ళు ఇంట్లో ముగ్గురు అమ్మాయిలు ఉంటే ఎట్లా పెళ్లి చేయాలి, ఇలా ధరలు నిత్యం పెరుగుతూ పోతుంటే పేదవారి పరిస్థితి ఏంది అనేది అతను తన మాటల్లో చెప్పాలనుకుంటున్నాడు. ఇది పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఎదుర్కొన్నటువంటి కొన్ని సమస్యల గురించి అయితే తన మాటల్లో సొంత మాటల్లో తను చెప్పాలనుకుంటున్నాడు. అతను అడిగి తెలుసుకుందాం. నమస్తే
నమస్కారం.
అన్న, మీరు బంగారం గురించి ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడాలనుకుంటున్నాను?
బంగారం గురించి ప్రత్యేకంగా మాట్లాడడానికంటే ఒక రైతు పంట పండించిందంటే అతనికి రైతుకు కావాల్సిన సరుకులు కానీ ఒకవేళ పండించిన పంటకు కానీ ధర పెరగడం లేదు. అతను పండించిన పంటకు అమ్ముకునే హక్కు కూడా లేవు. అలాంటిది ఈ బంగారానికి ఒక మాఫియా అనేది ఒక ఇలా రేట్లు పెంచుకుంటూ పోతూ ఉంటే దీన్ని అడిగే నాదుడు ఎవ్వరు లేరనా? అసలు దీని గురించి ప్రస్తావన లేదు. జస్ట్ ఈ వన్ మంత్ టూ మంత్స్ లోపలనే థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ పెరిగిపోయింది బంగారం. ఈ విధంగా కూడా రైతుకు సపోర్ట్ చేయొచ్చుగా ప్రభుత్వం, ఎందుకు పట్టించుకోవట్లేదు? అసలు దీన్ని అడిగేటోడు ఎవరు లేరనా? అసలు ఈ బంగారం అనేది దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఈ ఒంటి మీద వేసుకుంటే ఒక అందమే తప్ప దానివల్ల కడుపుని ఏం నిండదు. అదే ఒక రైతుకు సహాయం చేస్తే పండించిన పంటకు రే రైటు రేటు కట్టిస్తే అతను ఇంకా ఇంకా నాలుగు ఎకరాల పంట పండించిన పది ఎకరాల పంట పండించి ప్రజలకు కడుపు నింపుతాడు రైతు. దాని గురించి ఆలోచన లేకుండా ఒక ఒంటి మీద ఒక అందాన్ని ఇచ్చే దానికి విలువ ఎందుకు ఇంతగానో పెంచుతుర్రు? ఒక మధ్యతరగతి బీద వాళ్ళు ఇంట్లో ఒక్కొక్కరికి ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, ఒక్కరు ఉంటారు. మరి వాళ్ళు పెళ్లి చేయాలంటే, ఆ పాపను పెళ్లి చేసుకోవాలంటే అవతల ఒక వరుడు దాదాపు పది తులాల బంగారం అడుగుతున్నాడు. పది తులాల బంగారం అంటే ఒక సామాన్య వ్యక్తి ఆ పిల్ల తండ్రి పెళ్లి చేయాలంటే ఆ బంగారం కొనాలనా, అతనికి నగదు రూపం ఇవ్వాలనా, బడి బాసనలు ఇవ్వాలనా, ఏం చేయాలి? ఈ ఆలోచన ఏమైనా ఉందా ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. అసలు ఎందుకు ఆలోచన లేదు దీని గురించి? దయచేసి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఈ మాఫియాని ఆరకట్టండి. మీ మాఫియా చాలా ఈ ఒక వ్యవస్థ అనేది ఇష్టం వచ్చినట్లు ఇష్ట రాజ్యంలాగా పెంచుకోవడం అయింది. నాకు తెలివి వచ్చిన కాంచి ముప్పై వేలు ఇరవై ఐదు వేలు బంగారం. నాకు ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాలకు ఇంత పెరిగిపోవడం ఏంది అంటే నా పిల్లలు పెళ్ళికి వచ్చే వరకల్లా దాదాపు రెండు మూడు లక్షలు బంగారం చేస్తారు అన్నట్లు. అంటే బంగారం కొనాలనా లేకుంటే ఆ పాప పెళ్లి చేయాలనా అవతల రైతు బీదవాళ్ళు? సరే, ఒక రైతు అంటే ఉన్న ఆస్తి భూమి అమ్ముకొని చేస్తాడు. ఒక పాప చేస్తాడు, ఇద్దరు పాపలు చేస్తాడు, ముగ్గురు పిల్లలు ఉంటారు, నలుగురు పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఐదు మంది కూడా ఉండొచ్చు, చెప్పలేము రాదు కదా. మరి ఇప్పుడు అతని ఆస్తి మొత్తం ఆడపిల్లలకి దానం పెళ్లి అమ్ముకొని పెళ్లి చేస్తే మరి వాళ్ళు భార్య భర్తలు ఎలా బతకాలి?
ఎలా బతకాలి అసలు? ఏమన్నా ఆలోచన ఉందా? బంగారము ఇవాళ చూస్తే ఉదయం ఓ రేటు, మధ్యాహ్నం ఓ రేటు, ఈ టైంకి ఓ రేటు. అంటే వన్ డేలో మూడు రే మూడు రకాల రేట్లా? అంటే గంట గంటకు రేట్లు పెంచుతారా? రైతు గురించి కూడా ఆలోచన చేయాలి, నిత్యావసర సరుకుల గురించి ఆలోచన చేయాలి. నిత్యావసరాలకు సంబంధించిన సరుకులు ఆలోచన చేయరు, ఒక విద్య గురించి ఆలోచన చేయరు, ఒక హాస్పిటల్ గురించి, ఆరోగ్యం గురించి, దవాఖానాల గురించి ఆలోచన చేయరు, రైతు గురించి ఆలోచన చేయరు. ఇవన్నీ ఏది ఆలోచన చేయడా చేయకుండా ఒక ఈ బంగారానికి ఇంతగానో విలువ పెంచడం ఏంది? ఇది సమాజం కాదు, కాదంటే కాదు. దయచేసి ఈ బంగారాన్ని అతి తక్కువ ధర చేసి ఒక మధ్యతరగతి వాళ్ళు, బీద వాళ్ళు, వాళ్ళు వాళ్ళ పిల్లలకు సహాయం కా వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలంటే పది తులాల బంగారం కొనాలంటే ఇప్పుడు లక్ష పదిహేను వేల రూపాయలు ఈరోజు లక్ష పదిహేను వేల రూపాయలు అంటే దాదాపు పది తులాల బంగారం అయినా కానీ పదకొండు పన్నెండు లక్షల రూపాయలు అవుతుంది. నగదేమి ఇవ్వాలి, బడి బాసనలు ఏమి ఇవ్వాలి, పెళ్లి ఖర్చు ఏం పెట్టుకోవాలి, పిల్ల పెళ్లి చేయాలన్నా ఆయన ఊరేసుకొని చచ్చిపోవాలన్నా చెప్పండి. నేను ప్రభుత్వాన్ని నేనే ప్రశ్నిస్తున్నా, నాలాగా చాలామంది ప్రశ్నించేటోళ్ళు ఇంకా ఇంకా వస్తారు. దయచేసి ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా, నా తరపుకెళ్ళి అందరం కలిసి అడుగుతున్నాం. ఇదిగాక ఈ బంగారము ఇంతగానం ఎందుకు పెరుగుతుంది అనేది మీకు తెలవాలి, ఎందుకు పెంచుతున్నారో మీకు తెలవాలి. మాకు వచ్చిన అనుమానం ఏంటంటే మీరు మార్కెట్ ఇంకా ఇంకా మీ బిజినెస్లు ఇంకా ఇంకా డెవలప్ కావాలని మీరు పెంచుకుంటారు. ఈ డబ్బు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా ఇంకా దానివల్ల ఇంకా పెరుగుతుందనే ఒక ఆశతోన పది తులాలు కొనుతున్నా యాభై తులాలు కొంటున్నారు. ఎగబాడి ఎగబాడి కొంటారు. వాళ్ళు డబ్బు ఏడ దాచిపెట్టాలో తెలియక ఎగబాడి ఎగబాడి కొనుక్కుంటారు. కొనుక్కో కొనుక్కోవడం వల్ల బంగారపు వాళ్ళకు డిమాండ్ అయ్యి పెంచుతారు. దయచేసి మీరు అలా చేయకండి. డబ్బున్నోళ్ళకే మీరు విలువిస్తే డబ్బున్నోళ్ళు ఇప్పుడు చారణ వంతుండ్రు, బారణ వంతు మధ్యతరగతి వాళ్ళు బీదోళ్ళు ఉన్నారు. చారణ వంతు మీకు మార్కెట్ కావాలన్నా, బారణ వంతు మార్కెట్ కావాలన్నా? ఈ బంగారం బిజినెస్ మార్కెట్ చేసేటోళ్ళకి నేను ప్రశ్నిస్తున్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఈ చారణ వంతు ఉన్నోళ్ళు ఉన్నారు, బారణ వంతు మొత్తం బీదోళ్ళు మధ్యతరగతి వాళ్ళే ఉన్నారు. నేను మధ్యతరగతి వాళ్ళకు బీదోళ్ళకు ఒకటే విన్నపం తెలియజేస్తున్నా ఈ వీడియో ద్వారా, దయచేసి ఈ బంగారం కొనకండి. మీరు కొనడం వల్లనే మనం కొనడానికి షాప్ పోతే ఆ రేటు మనం పెట్టలేం. కొనదు, ఎందుకు కొనాలి? దానివల్ల మనకేం లాభం? కొనకండి, ఉన్నోళ్ళే కొనుక్కుంటారు. దయచేసి ఆ విధంగా చేయకండి. దయచేసి బంగారం దిగేలా తక్కువ రేటుకు అందరికీ మధ్యతరగతి వాళ్ళకు బీదోళ్ళకు తక్కువ రేటు గిట్టుబాటు అయ్యే విధంగా దయచేసి కల్పిస్తారని మనస్ఫూర్తి.